దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలి. హృదయం నుండే జీవధారలు బయలుదేరతాయి. కాబట్టి మన హృదయంలో ఏముంటుందో అదే బయటికి అనేస్తూ ఉంటాం. కాబట్టి హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. అన్నిటికంటే ఘోరమైనది, అతి వ్యాధి గలది హృదయమే అని బైబిలు లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరతాయి కనుక భద్రంగా కాపాడుకోవాలి. మన హృదయాన్ని మలినపరుచుకోకూడదు. మన హృదయమే ఒక పాపాల ఫ్యాక్టరీ లాగా ఉంటుంది. అందులో నుంచి వచ్చే ప్రతి మాట దూషణకరమైన మాట ఉంటుంది, క్రోధమైన మాట ఉంటుంది, అలాగే ఇచ్చికమైన మాటలు ఉంటాయి. రకరకాలుగా మన మాటలు ఎదుటి వాళ్ళకి తోటల్లాగా ఉంటుంటాయి. కాబట్టి మన హృదయాన్ని ఎప్పుడైతే భద్రంగా కాపాడుకుంటామో, అంటే మన ఏమి మాట్లాడాలన్నా కూడా ఏమి మాట్లాడితే ఏమవుతుందో, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు అని గ్రహించుకొని మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. అలా కాపాడుకోకుండా ఉంటే మన ఇష్టం వచ్చినట్లు మనం మాట్లాడినట్లయితే మనకు అనేక రకములుగా ఇబ్బందులు కలుగుతాయి. అనేక రకములుగా సాతాను మనల్ని అపవాదికి పట్టిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలా, మన హృదయాన్ని పదిలపరుచుకోవాలా. హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి, పదిలపరుచుకోవాలంటే వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గురించి మాట వినుట వలన విశ్వాసము కలుగును. అంటే వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం వినటం వల్ల విశ్వాసం కలుగుద్ది. ఆ వాక్యమే మనల్ని, మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ఆ వాక్యమే మనల్ని పదిలపరుచుద్ది. ఆ వాక్యమే ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎంతవరకు మనం మాట్లాడాలి, ఎంతవరకు తగ్గించి మాట్లాడాలి అనే ప్రతి ఆలోచన వాక్యము ద్వారానే మన హృదయం కడుక్కోవచ్చు. కాబట్టి మన హృదయము అన్నిటికంటే భద్రంగా ఉండాలి. ఎందుకంటే హృదయం నుండే జీవధారులు బయలుదేరేవి, హృదయం నుండే చెడ్డ మాటలు కూడా బయలుదేరేవి. మన ఆలోచన ఎలా ఉంటుందో మన హృదయం కూడా అలాగనే బయలుపరుస్తూ ఉంటుంది. అందుకనే దేవుని యందు భయభక్తులు కలిగిన మనమందరము, దేవుని బిడ్డలమైన మనమందరము మన హృదయాన్ని పదిలపరుచుకోవాలి, కట్టడి చేసుకోవాలి. మన హృదయాన్ని ఆలోచింపజేసుకొని నిగ్రహ శక్తి మనకు కలిగి ఉండాలి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని భద్రపరుచుకోమంటున్నాడు. అన్నిటికంటే ఇక ప్రతి దానికన్నా కూడా ముఖ్యమైనది హృదయమే. కాబట్టి హృదయం నుండి ఏ మాట మాట్లాడినా అది మంచికి కావచ్చు, చెడ్డకి కావచ్చు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, నీవు దేవుని బిడ్డవైతే హృదయాన్ని మంచికి ఉపయోగిస్తావు. అలాగే లోకంలో కలిగిన బిడ్డవైతే నీ హృదయాన్ని లోకానికి అప్పచెప్తావు. కాబట్టి జీవధారలు బయలుదేరే మన హృదయాన్ని ఎల్లప్పుడూ మనము వాక్యాన్ని నింపుకొని, ప్రతిరోజు వాక్యాన్ని నింపుకొని, ఈ వాక్యం మనకేం చెప్తుంది, ఈ వాక్యం మనకేం బయలుపరుస్తుంది, ఈ వాక్యం ద్వారా నేను ఎలా నడవాలి, ఎలా నడవకూడదు అని, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు అని మనకు తెలుపుతుంది. కనుక ప్రతిరోజు వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, అన్నిటికంటే హృదయము భద్రపరచుకోమంటున్నావు నా తండ్రి. నాయనా, చూస్తున్న ప్రతి బిడ్డ వీక్షిస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో నీ వాక్యాన్ని నింపు నా తండ్రి. వాక్యానుసారంగా నడుచుకొనుటకు నీ కృపను దయచే నాయన. అలాగే నా తండ్రి నాయన, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, ప్రతి ఒక్కరిని కూడా నీ కృపా కాపుదల్లో భద్రపరచు నా తండ్రి. వారు చేస్తున్న పనులు నూరంతలుగా ఆశీర్వదించాయా. ఇదిగో నాయన, హృదయము భద్రపరచుటకు నీ వాక్యమేనని మాకు సెలవిచ్చి ఉన్నావు నా తండ్రి. ప్రతిరోజు నీ వాక్యం వినుటకు మా హృదయాన్ని ఏగరపరిచేలా నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిది, ప్రభువు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.